వేరే సైజులు ఎలా వస్తాయని చెక్ చేసుకుంటున్నా. ఇగో ఇట్లా పరిసి ఇవి 44 పెద్ద సైజు, 36 చిన్న సైజు అనమాట. నాకేమో ఎండ కొడతా ఉంది, వీళ్ళేమో మంచిగా నీడకు కూర్చున్నారు. వర్షం వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి? ఇంట్లోకి పోవాలి. మధ్యలో ఈ డిస్టర్బెన్స్ ఏందో, మబ్బు మాత్రం ఫుల్ పట్టింది. వాన వస్తుంది, పోతుందిగా.
మబ్బు చూడు ఎంత ఉందో.
ఇలా cutting అయ్యేటట్టు లేదు.
అంత మబ్బు ఉంటే ఏమో పట్టుకో.
ఒక్క సుక్క నీళ్ళు లేకుండా మొత్తం ప్లేన్ వేసినాము ఇప్పుడైతే. కలర్స్ మాత్రం బాగున్నాయి. ఈ డిజైన్ బాగుంది కదా, మస్తుంది. ఇప్పుడు వేసేది కూడా బాగుంది. పని చేయమంటే ఇక టీ చూస్తా ఉంది. ఇప్పటికే లేట్ అయిందిరా అంటే ఇంకా టీ బ్రేక్ వీళ్ళకు.
మా అత్తమ్మ పడుకుంది, 12 అయిపోయింది.
ఇవన్నీ ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసినాక
అన్నీ షర్ట్స్ ఎక్కువ ఉంటాయి.
ఇక్కడ కనపడే ప్రతి కలర్కి 30 షర్ట్లు. ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసిన తర్వాతకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అన్ని సైజులు ఒక్క కాడ పెట్టిన. మా వాళ్ళు ఇప్పదిస్తారు నిన్న cutting చేసినవి, ఏ కలర్కి ఆ కలర్.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన ప్రోమో చూశారు కదా. అది చూసే ముందు నేను ఒక్క నిమిషం మాట్లాడతాను వినండి. చాలామంది షర్ట్స్ అడుగుతున్నారు కింద కామెంట్స్లో, రిటైల్కు ఎప్పుడు ఇస్తారు, హోల్సేల్కి ఎప్పుడు ఇస్తారు అనేసి. కొంచెం టైం పడుతుంది. మీరు చూస్తున్నారు కదా, మేము ముగ్గురే కష్టపడాలి. మా దాంట్లోకి ఇంకో 5 వర్కర్లు ఉన్నారు. మా ఇంటి వరకే చేసుకునే బిజినెస్ ఇది. ఒక 1 మంత్ లోపు మీకు షర్ట్స్ అందిస్తాను మీకు ఖచ్చితంగా. ఎందుకంటే ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ కాబట్టి మంచి క్వాలిటీ షర్ట్స్ కనుక మీకు అందిస్తే, ఒక్కసారి మన దగ్గర షర్ట్స్ మీరు తీసుకున్నారంటే మళ్ళీ మన దగ్గరనే తీసుకునేటట్టుగా ఉండాలి అనేది నా ఆలోచన. దానికి తగ్గట్టుగానే కొంచెం లేట్ అవుతుంది ఫస్ట్ టైం కాబట్టి. ఇక మనం డెలివరీ చేసుడు స్టార్ట్ చేసినామంటే ఇక అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇంకా చాలా డీటెయిల్స్ అనేది నేను ఇంకా ముందు ముందు వీడియోలలో చెప్తాను. మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే మన ఛానల్కి సంబంధించిన వీడియోలు నోటిఫికేషన్స్లో తొందరగా అందుతాయి అన్నమాట. అప్పుడు మన ఛానల్ అప్డేట్స్ మీకు అందుతూ ఉంటాయి వెంట వెంటనే. సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తే మీకు మంచి క్వాలిటీ షర్ట్స్ 200, 250కే అందించడానికి నేను ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉంటాను. మీరు మనల్ని సపోర్ట్ చేస్తూ ఉండాలి. సపోర్ట్ చేయాలంటే ఏం లేదు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక ఈ వీడియో విషయానికి వస్తే మేము ఆ రోజు ముంబై నుంచి క్లాత్ తెచ్చాము కదా, అది మేము cutting స్టార్ట్ చేసినాము. cutting చేసేటప్పుడు వర్షం వచ్చింది. ఆ వర్షం వచ్చినప్పుడు మేము ఏం చేసాము అనేది అంత వీడియోలో ఉంటుంది. మన ఇల్లు చాలా చిన్నది కదా, మన కొంచెం బయట వేయాలి క్లాత్. సగం ఇంట్లో ఉంటుంది, సగం క్లాత్ బయట ఉంటుంది. బయట ఉన్నప్పుడు వర్షం వచ్చింది. అలా వర్షం వచ్చినప్పుడు మేము ఏం చేసాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. ఇంకా చాలా ఉంటాయి కామెడీ, మా ముగ్గురి మధ్యలో కాన్వర్జేషన్స్, కలర్స్ cutting చేసేది, మేము ఎలా డివైడ్ చేస్తాము, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే మన వీడియోస్ ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది అన్నమాట. వీడియో వచ్చేస్తుంది, చూడండి.
Hi friends, welcome to my channel. Mumbai నుంచి తెచ్చిన క్లాత్ అయితే ఈరోజు కట్ చేస్తున్నాం. ఎన్ని రోజులు పడుతుందో చూద్దాం. ఈరోజే ఫస్ట్.
ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ సైజులు పరవడం కోసం క్లాత్ ఎంత పడుతుందో కొలుసుకొని పరవడం స్టార్ట్ చేసాము.
ఇక వీళ్ళేమో మంచిగా నీడకు కూర్చొని తినుకుంటా, ఇక అక్కడ టీవీ చూసుకుంటా, టీవీ పెట్టుకొని అవపడుతుందా టీవీ, ఆడ టీవీ చూసుకుంటా మంచిగా నీడకు కూర్చోరు. నన్నేమో ఇక్కడ ఎండ కొడతా ఉంటే ఎండ కూర్చోబెట్టిర్రు నన్ను.
ఎండకెళ్ళి కెమెరా పెడితే ఎండనే ఉంటది.
నేను కూడా ఎండకే కూర్చున్నాను. ఇగో ఎండ ఎట్లా కొడుతుంది చూడండి ముఖానికి. నాకేమో ఎండ కొడతా ఉంది, వీళ్ళేమో మంచిగా నీడకు కూర్చోరు. పని చేయమంటే ఇక టీవీ చూస్తూ ఉంది.
నువ్వే వేయకుండా ఫోన్.
మొత్తం ప్లేన్ వేసినాము ఇప్పుడైతే. ఎప్పుడైనా అన్ని మోడల్స్ ఒకటేసారి వేసేది. ఈసారి క్లాత్ మరింత ఉంది కాబట్టి ప్లేన్కి ప్లేను, ఏ మోడల్కి ఆ మోడల్ కట్ చేద్దామని అనుకుంటున్నాం. అయినా కొన్ని తక్కువ అవుతున్నాయి, ఒక 4-5 ప్రింటెడ్ వేద్దామని మళ్ళీ అనుకుంటున్నాం.
ఫస్ట్ రోజు కటింగ్కి 25 కలర్లు అయితే వేసినాం. మొత్తం ప్లేన్ వేసినాం. ఇంకొక 5 కలర్స్ ప్రింటెడ్ వేసినాం. అట్లా ఇవి cutting చేయాలి. ఇక మిగిలినవి రేపు మొత్తం ప్రింటెడే ఉన్నాయి. ఇవి రేపు వేసేస్తే అయిపోతుంది. cutting అవుతున్నాయి.
చేతులు.
ఈసారి అయితే చాలా ఎక్కువ చేస్తున్నా. ఇన్నిగానే ఎప్పుడు చేయలే, ఫస్ట్ టైం.
అంటే కలర్స్ కొన్నే కనబడతాయి కానీ షర్ట్స్ ఎక్కువ ఉంటాయి.
ఈడ కనపడే ప్రతి కలర్కి 30 షర్ట్లు. నిన్నైతే cutting చేసినాం. నిన్న మళ్ళీ వీడియో తీయడానికి అసలు టైం దొరకలేదు. నైట్ చాలా లేట్ అయిపోయింది. ఇది 42 సైజు, ఇవి 38 సైజు. ఏ సైజుకి ఆ సైజు డివైడ్ చేస్తాను అనమాట. ఇందులో మొత్తం ప్లేనే ఎక్కువ ఉన్నాయి, ప్రింటెడ్ తక్కువ ఉన్నాయి. ఈరోజు మొత్తం ప్రింటెడే కట్ చేయాలి. ఇగో ఇది మొత్తం ఇవాళ కట్ చేయాలి. ఇగో ఈ 40 సైజు. ఇంటి ముందు ప్లేస్ లేక ఇంట్లో పెట్టుకున్నాం. ఇది పొద్దుగాలనే ఏదో జ్యూస్ చేసుకొని తాగుతుంది. ఒక రోజు అయితే cutting అయిపోయింది. ఇక ఇవన్నీ ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసినాక అవి కట్ చేద్దామని అనుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళా ఇప్పుడు కట్ చేసేటి ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు. ఇవన్నీ ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసి ఇగో ఇక్కడ పైన పడుతుంది చూసారా, ఈ ప్లేస్లో పెట్టేసేయాలి. ఇవన్నీ కాల్ చేసేసి ఇక్కడ పెట్టేసి ఇక అప్పుడు ఇవి కట్ చేయాలి. ఇక ఈ చిన్న రూమ్లో cutting చేయడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. చూడండి, ఇగో ఇక్కడ ఉన్నాయి మిషన్స్ ఉన్నాయి, ఇక్కడ ఈ మిషన్స్ ఉన్నాయి, ఇక్కడ మా మమ్మీ పడుకునే బెడ్ కూడా పైకి లేపాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడ నుండని ఇదంతా cutting చేసుకోవడానికి యూజ్ అవుతుంది. ఇక కింద కూర్చొని cutting చేసుకునేటప్పుడు మాత్రం ఇవి గుద్దుకుంటాయి, ఇటుండి కట్ చేసేటప్పుడు ఇవి గుద్దుకుంటాయి, నడుముకి చాలా ఇరుకిరుకు ఉంటుంది. ఏం చేస్తాం, ఉన్న దాంట్లో సర్దుకోవాలి కదా. 8 అవుతుంది. ఫ్రెష్ అయ్యి కొంచెం తిని ఇవి ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసి cutting అయితే స్టార్ట్ చేయాలి మళ్ళీ. ఈరోజు 2 డేస్ రెండో రోజు cutting స్టార్ట్ చేయాలి. అవి అయిపోయినాక ఇక ఇంకా ఇవి ఉన్నాయి. ఇవి ఎన్ని రోజులు పడతాయో, ఇవి నాకు తెలిసి ఇంకా 3 రోజులు పడుతుంది. చిన్న పన్న మొత్తం 2 రోజులు, లోపల ఉన్నాయన్నీ పెద్ద పన్న, అవి 3 రోజులు. ఇవన్నీ 2 రోజులు, లోపల ఉన్న పెద్ద పన్న 3 రోజులు, మొత్తం 5 రోజులు పడుతుంది cutting. మా వాళ్ళు ఇప్పదీస్తారు నిన్న cutting చేసినవి, ఏ కలర్కి ఆ కలర్. నేనేమో వేరే సైజులు ఎలా వస్తాయని చెక్ చేసుకుంటున్నా. ఇగో ఇట్లా పరిసి ఇవి 44 పెద్ద సైజు, 36 చిన్న సైజు అనమాట. ఎంత క్లాత్లో అవుతుందని నేను చెక్ చేసుకుంటున్నా. వీళ్ళేమో డివైడ్ చేస్తారు. ఇక డివైడ్ చేసుడు అయిపోయినాక ప్రింటెడ్ పర్వాలి, ఇవి కూడా cutting చేసేయాలి.
లాస్ట్ అయిపోయినాయి.
ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసినాం ఈరోజు.
ఇంకా చెయ్యాలి.
ఇవి 40,
అది 40, 30.
ఇది 38, ఇది 40. ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసి పెట్టినాం. ఇగో ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇవి 42. ఏ కలర్కి ఆ కలర్ డివైడ్ చేసిన తర్వాతకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ అన్ని సైజులు ఒక్క కాడ పెట్టినాం అనమాట. ఒక్క కలర్కి ఎంఎల్, ఎక్స్ఎల్ అన్ని సైజులు ఒక్క కాడ పెట్టేసినాం. ఇవన్నీ ఇటు ఎక్కియాలి, ఎందుకంటే ఇవి కట్ చేయడానికి ఇబ్బంది కాకుండా, ఎందుకంటే చిన్న రూమ్ కదా. ఇక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని పెట్టినాం.
వచ్చినాక పెట్టుకోరా.
cutting స్టార్ట్ చేసినాం. ప్రింటెడ్ పడుస్తున్నాం.
వర్షం వస్తుంది, ఇప్పుడు ఏం చేయాలి? ఇంట్లోకి పోవాలి. మధ్యలో డిస్టర్బెన్స్ ఏందో, మబ్బు మాత్రం ఫుల్ పట్టింది. వాన వస్తుంది, cutting కి డిస్టర్బెన్స్ అయ్యింది. ఈ చుట్ట చుట్టి పెట్టాను,
వస్తూనే ఉంది.
వాన వచ్చి డిస్టర్బెన్స్ చేసింది. షటర్ క్లోజ్ చేసి ఇది చుట్టాను. కొన్నాను కాబట్టి చుట్టొచ్చింది, మరినైతే చాలా ఇబ్బంది అవు. జల్లు రాకుండా షటర్ వేసినాం. వాన అయితే పోయింది, నీళ్ళున్నాయి, క్లీన్ చేసుకొని కూర్చోవాలి. ఇవాళ లేట్ అయింది, టైం ఇప్పుడే 3:30 అవుతుంది. cutting చేసేసరికి ఏ టైం అయిద్దో ఏమో, ఇవాళ అవుతుందో కాదో డౌటే. ఇక మా సౌజన్య అయితే ఈ మంచిగా టీవీ చూసుకుంటా కూర్చుంది. ఏదో సూపర్ జోడట. ఓ సూపర్ జోడి కాదు, స్మార్ట్ జోడట. మనం ఇలాంటి షోలు చూడంలే. షటర్ అయితే తీసినాం, ఇదంతా క్లీన్ చేసుకొని కూర్చోవాలి. ఇక మార్కింగ్ పెట్టేటి అన్నీ ఇలానే పడ్డాయి, తీసుకోలే. ఇంత మార్చా గుర్తులు పెట్టుకునేది లేవుర్రిగా. ఇగో ఇది క్లీన్ చెయ్యర్రి వాటర్ అన్నీ. ఇక రారా, 3:30 అవుతుంది. ఇక్కడ క్లీన్ చేస్తే పరుచుకుంటాంగా. మళ్ళీ వాన వచ్చేటట్టుందా? మా అబ్బాయి అయితే కొంచెం కొద్దిగా అంత ఉందిలే, కానీ ఏం రాదులే. ఇక్కడ వాటర్ మొత్తం క్లీన్ చేసి ఆ బస్తా ఉందా, ఆ బస్తా పరుద్దాం. ఇక్కడ బస్తా మించొని మళ్ళా క్లాత్ పరుద్దాం. కవర్ అన్నా వేద్దాం కింద, కవర్ కూడా ఉందిగా. వర్క్ కావాలి, మళ్ళీ రేపు కూడా వస్తుంది వాన. ఎట్లా మేము చేసే పనులు ఏమో పెద్ద అయ్యా, ఇల్లు ఏమో చిన్నదాయా. ఒక్క సుక్క నీళ్ళు లేకుండా ఊర్స్. కవర్ అయితే వేసినాం.
వాళ్ళు తుడుచుకొని.
మళ్ళా ఉరుముతుంది అయ్యా, ఉరుముతుందిగా.
మబ్బు చూడు ఎంత ఉందో.
ఇలా cutting అయ్యేటట్టు లేదు.
అంత మబ్బు ఉంటే ఏమో పట్టుకో.
ఇప్పటికే లేట్ అయిందిరా అంటే ఇంకా టీ బ్రేక్ వీళ్ళకు. ఈ డిజైన్ బాగుంది కదా, మస్తుంది. ఇప్పుడు వేసేది కూడా బాగుంది. చాలా లేట్ అయిపోయింది ఇవాళ మాత్రం.
ప్రింటెడ్ అయితేనేమో ఇట్లా ఉల్టా పల్టా మొత్తం చూడాలి. ఇటు కట్ చేసి మళ్ళీ ఇటు తిప్పాలి. అటు అయ్యో ఇప్పుడు మంచి మళ్ళీ వేస్తున్నాం. ఇది తిప్పేయాలి, ప్రింట్ కాబట్టి అటు ఇటు తిప్పాలి. వీటిని ఇటు వేయంగానే మళ్ళీ తీయాలి. క్లాత్ చూపిరా, కట్ చేయాలి.
మంచిగా కూర్చొని చేస్తాను పొద్దున.
అన్ని ప్రతి లేయర్ ఇట్నే వేయాలి. ప్రింటెడ్ అయితే,
ప్రింటెడ్ కాకపోతే
ప్రింటెడ్ కాకపోతే ఎట్లయినా వేయచ్చు. మళ్ళీ అక్కడ కట్
ముగ్గురు కలిసి చేస్తారు.
చేయి.
చీకటి అయింది కానీ ఇంకా అయిపోలే పరుసుడు. మధ్యలో వాన వచ్చి లేట్ అయింది. మేము కూడా లేటుగా పరిసినాం. అన్నీ కూడుకున్నాయి అలా. మొత్తానికైతే పరవడం అయిపోయింది. ఈరోజు మొత్తం ప్రింటెడే. కలర్స్ మాత్రం బాగున్నాయి. పరవడం అయిపోయింది. పర్వంగా మిగిలిన ముక్కలన్నీ ఇక్కడ వేస్తే లక్కీ మంచిగా పడుకుంది. క్లాత్ కప్పుకొని పడుకున్నావు ఎందుకురా లక్కీ? ఓ ఈ లక్కీ మా ఇంటి పక్కన ఉంటది.
అవన్నీ కట్టుకోవాలి. అబ్బా వచ్చినది.
ఈమె కూడా టీవీ చూస్తుంది. పని స్టార్ట్ చేసిన కాంచోని అదే సూపర్ జోడి, ఛీ స్మార్ట్ జోడి, ఆ ప్రోగ్రాం పెట్టుకొని ఒకటే చూసుడు. పని చేసుడు తక్కువ, టీవీ చూసుడు ఎక్కువ.
తక్కువ. ఇప్పుడే అయిపోయింది. టైం చూడు, 7:30 అయింది.
టైం కూడా 7:30 అయిపోయింది. ఇప్పుడు cutting స్టార్ట్ చేస్తే ఎప్పుడైద్దో తెలియదు.
2 కావని అలా వండుకున్నాడు. నైట్ 2 అయితేనే అలా వండుకున్నాడు.
రైట్ 2 ఎందుకు అవుతుంది?
తొందర చేయొద్దు. 2
7:30 అవుతుంది. 8:30, 9:30, 10:30, 3 గంటలు 11 అవుతుంది లేకపోతే అనుకుంటున్నా, చెప్పలేం.
ఇటు కానంగా తీయాలి.
ఆగు వస్తున్నా.
ఇంకా అన్ని cutting చేసేది ఉంది. చీకటి అయింది. టైం 9:45 అయింది. ఇవి కట్ చేసినాం. ఇటు ఒక కట్ట పెట్టినాం, కట్ చేసింది. ఇది ఇప్పుడు కట్ అయింది. ఇంత ఉంది ఇంకా cutting ఇంకా కొంచెం ఉంది. నేను పట్టుకోవట్లేను, వీడియో తీసుకుంటున్నానే. ఆయన పాపం కాలుతోటి చేయితోటి పట్టుకొని చేసుకుంటుండు. టైం చూడండి, 12 అయింది. నైట్ 12. నిన్న కట్ చేసిన ఇక్కడ పెట్టేసినాం అన్నట్టు. మా అత్తమ్మ పడుకుంది, 12 అయిపోయింది. పాపం ఒక్కడే cutting చేసుకుంటుండు, నేను వీడియో తీస్తున్నాను.
నైట్ 12 గంటలకు బో తింటున్నాం.
12:30, 12:30,
12:30 అవుతుంది cutting చేస్తారు.
12 ఇప్పుడే పెట్టి తినేసరికి 1.